నా కష్టాలు చూడండి ఎంత దారుణంగా ఉన్నాయో, చెప్పుకోలేని కష్టాలు. ఇవి చెప్పినా అంటే కనుక అందరు నవ్వుతారు, ఏంది దీనికి గున్నా అనేసి. ఏమైందంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అనేది ఒక స్టాండ్ కొన్నాను. తర్వాత ఇంకొక స్టాండ్ కూడా అయితే కనుక కొన్నానులేండి, అదే ఇంకో విషయము. ఫస్ట్ కొన్న స్టాండ్ అయితే వాడట్లేదు ఇప్పుడైతే, ఎందుకంటే అది వంట చేయడానికి మాత్రమే కొన్న స్టాండ్ అయ్యి ఇప్పుడు అది అనేది పనికి రావట్లేదు. అంటే వంట వీడియోస్ ఏం చేయట్లేదు కాబట్టి పనికి రావట్లేదు. ఇప్పుడు పెద్ద స్టాండ్ మాత్రమే నాకు కావాల్సింది. ఆ స్టాండ్ ఏమైందంటే రెండు మూడు సార్లు మా ఆయన కిందేశాడు. కావాల్సికి ఏం వేయలేదు. నేను మా ఇల్లు చాలా చిన్నది, మీకు తెలిసిన విషయమే. చాలా చిన్న ఇల్లు అయినందుకు చాలా చిన్న ఇల్లు అయినందుకు మాకు అడ్డం రాకుండా ఒక చాట పెట్టుకుంటాను. అంటే మా మంచం ఉండే చాట ఒక సైడ్కి పెడతాను. మా ఆయన హైట్ ఎక్కువ, ఆరు అడుగులు ఉంటాడు. కాళ్ళ తప అని అట్ట ఇట్లా తగలడము, లేకుంటే ఒక స్టాండ్ తీసుకురా అన్నప్పుడు తీసుకొచ్చి దబగ్న పెట్టి అట్లా రెండు మూడు సార్లు అనేది కింద వేసాడు. కింద వేసిన తర్వాత ఏమైంది, అది ఇరిగిపోయింది. ఇరిగిపోయి మొబైల్ పెడుతుంటే కనుక ఇట్లా ఏలబడిపోతూ ఉంది. దాని ఈ స్టాండ్ ఏమో అప్పుడు కొనేది ఎనిమిది వందలు తొమ్మిది వందలకో కొన్నాము. ఈ స్టాండ్ కోసం చూసుకుంటే ఉన్న సెల్లు కూడా పోతుంది అన్నట్టుగా నేను ఏం చేశానంటే, ఇంతకుముందు ఒక నాలుగు నెలలు ఐదు నెలలు అట్లా అయింటుంది. అప్పుడు ఏం చేసిన అంటే దారం తీసుకొని కష్టపడి ఒక రెండు గంటలు మొత్తం స్టాండ్కి అంతా చుట్టి పెట్టానండి. అదైతే కనుక చూడండి, ఇది దారము. మనకు దారం ఎంత సన్నగా ఉంటుంది, దాన్ని అనేది మొత్తం చుట్టి పెట్టాను. చుట్టి పెడితే కనుక మా ఆయన చెప్పాడు, ఆ దారాన్ని నమ్ముకొని సెల్లు పెట్టేసి కింద పడింది, సెల్లు పగిలింది అంటే కనుక ఇంకా నీకు సెల్ లేదు, కీప్యాడ్ సెల్ తెచ్చి చేతికి ఇస్తాను, వీడియోస్ లేవు ఏం లేవు, దానివల్ల నువ్వు సంపాదించింది లేదు పెట్టింది లేదు అనేసి అన్నాడు. అంటే సర్లే అన్నట్టుగా నేను దారం మీద నమ్మకం ఉంది నాకు. ఎందుకంటే దారము మిషన్ దారం సన్నగానే ఉంటుంది, కానీ ఆ దారము నాలుగైదు పొరలు వేస్తే ఎంత గట్టిగా ఉంటుందో, మన జుట్టు అయినా కానీ ఒక వెంట్రుక తీస్తే కనుక పటక్కని దిగిపోతుంది, అదే దండిగా అయితే కనుక ఎంత బరువు మోస్తుంది. అలాగనేది నాకు నమ్మకం ఉండి సర్లే అన్నట్టుగా మొబైల్ పెడతా వచ్చాను. ఇప్పటివరకు ఒకసారి కూడా కింద పడలేదండి మొబైల్ అయితే కనుక. కానీ ఏమైందంటే ఇది ఇంకా దారం ఉన్నా కానీ ఇది లూజ్ మళ్ళీ లూజ్ అయిపోయి ఇంకా మొత్తం ఇట్లా ఏలబడిపోయింది. ఇది ఇది పగిలిందండి, ఇది లైట్ పడుతుంది కదా, ఇది ఇది లేకుండా ఇది ఈ లైట్ అయితే కనుక నేను తెచ్చిన నుంచి ఒక్కసారి కూడా వాడట్లేదు. ఈ లైట్ని నేను తీసుకున్నాను నుంచి మేబీ అవసరం పడవచ్చని లైట్దే తీసుకున్నాను. ఈ లైట్ అయితే కనుక తెచ్చిన నుంచి ఒక్క రోజు కూడా నేను యూజ్ చేసినదే లేదు అసలు. ఇంకా అందుకోసమని ఇంగ ఇది లేకుంటే గనక ఈ స్టాండ్ మనకు ఇది మొబైల్ పెట్టుకోవడానికి అయితే కనుక రాదు. ఇది మటుకు ఉండాలి ఉండాలి కాబట్టి దీన్ని నేను కష్టపడి కట్టి వింటిని. ఇప్పుడు మళ్ళీ లూజ్ అయిపోయి ఏలబడిపోతూ ఉంది. ఇంకా ఇప్పుడైతే భయం వేస్తూ ఉంది పడిపోతుందో ఏమో అని. అందుకోసమని మళ్ళీ ఇప్పుడు ఏం చేశానంటే, నా దగ్గర పూసలు అతికించుకుంటాం కదా గమ్ము, మనం తెలివితేటలను బయటికి తీస్తూ ఉంటాం. అంటే మా ఆయన కన్ఫామ్గా చెప్పేశాడు, నేను కొనియనంటే కొనియను, నువ్వు ఎంత చేసుకున్నా ఏం చేసినా కొనిచ్చే పరిస్థితే లేదు అనేది చెప్పాడు. ఇంకా చెప్పిన తర్వాత కూడా నేను అడిగి తిట్టించుకోవడం ఎందుకు అనేసి అని ఈ గమ్ము నేను తీసుకున్నాను. ఈ గమ్ము నేను ఇంట్లో ఉంటుంది ఎప్పుడు నాకైతే. ఆ గమ్మున ఏం చేశాను, ఇక్కడల్లా కొంచెం కొంచెంగా ఇలా వేసేసాను దీని సైడ్లకు. దీనికన్నా మేబీ ఎమర్జెన్సీ గమ్ అయితే కనుక పెబికల్ పెబిక పెబికల్ అంటారు చూడండి, ఆ గమ్ము అయితే కనుక అతుక్కుంటుందేమో. కానీ ఆ గమ్ము ఇంట్లో ఉన్నది, మా పాప తెచ్చుకున్నది, అది ఏడబెట్టిందో ఎతికి ఎతికి యాసికి వచ్చి ఇంకా నేను ఇదే అనేది తీసేసుకున్నా. తీసుకొని ఏం చేశానంటే బ్యాక్ అంటే ఇట్లా ఏలబడిపోతుంది కదా ముందుకు ముందుకు ఏలబడుతుంది అనేసి వెనక్కి పక్క గమ్ము ఎక్కువగా వేసానండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి తెల్లగా తెల్లగా, ఆ గమ్ము ఎక్కువ వేసేసి నేను పైపింగ్ తాడు ఉంటుంది కదా జాకెట్లకి వేసుకునేది, ఆ పైపింగ్ తాడు ఈ పైన కట్టాను చూడండి. ఈ పైన దీనికి కట్టేసి అంటే వెనక్కి ఇప్పుడు చూడండి ఎలా ఊగుతుందో ఊగుతుంది, ఇట్లా వెనక్కి లాగి దీనికే గట్టికి ఇలా కట్టేసానండి. కట్టి తర్వాత ఇటు పక్క అటు పక్క గమ్మేసాను. ఇది ఎంతవరకు నిలబడుతుందో ఏమో తెలియదు. ఇప్పుడు ఆల్రెడీ ఒక వీడియో అనేది తీయాల్సిందైతే ఉంది. ఇంకా నేను తినలేదు, రెడీ అయ్యాను అంతే, స్నానం చేసి రెడీ అయిపోయాను, ఇంకా తినలేదు. ఇంకా నేను తినే లోపల ఇది ఆరి కొంచెం గట్టి పడితే బెటరే, ఇంకా లేకుంటే ఈరోజు కన్ఫామ్గా వీడియో అయితే ఇంకా తీయాలి, ఏదో ఒకటన్నా చేసి అయితే. దీన్ని అయితే కింద పడకుండా అయితే చూసుకోవాలి. చాలా గట్టిగా అయితే కనుక కట్టాను ఈ థ్రెడ్తో. ఇది ఎలా ఉంటుందో ఏమో అస్సలు తెలియట్లేదు. మేబీ బాగానే ఉంటుందేమో అనుకుంటున్నా నేనైతే కనుక. చూద్దాం. కష్టాలు ఇవి కష్టాలు, అందుకే చెప్తే నవ్వుతారనేసి ఏం చెప్పలేకుండా ఉన్నా. ఎందుకంటే యా దాందేముంది అక్క నువ్వు మరి కానీ ఇంకొక ఎనిమిది వందలు పెడితే వస్తుంది కదా అంట. ఎనిమిది వందలు పెడితే వస్తుంది ఫ్రెండ్స్, కానీ మా ఆయన కొనియడు. ఎందుకంటే కనుక దానివల్ల నువ్వు సంపాదించినది రూపాయి సంపాదించి నా చేతిలో పెట్టింది లేదు, చేసింది లేదు. ఊరికంగా వీడియోస్ వీడియోస్ అనేసి నెట్ బ్యాలెన్స్ అలా అయిపోయేస్తున్నావు, నా మొబైల్ కన్నా నీకు మా నీకే ఎక్కువ బ్యాలెన్స్ వేస్తూ ఉండేది నెలకు వచ్చే లోపల అని తిట్టించుకోవాల్సింది వస్తుంది. ఒక్కదానికి చెప్తే కనుక ఎన్ని తిట్లు వస్తాయో, ఎన్ని అన్నీ చెప్తా ఉంటాడు. ఇంట్లోకి ఇచ్చిన డబ్బులల్లా దానిలోకి దీనిలోకనే అయిపోయేస్తున్నావు, అది చేస్తున్నావు, అది చేస్తున్నావు, ఇన్ని మాటలు అనిపించుకునే బదులు దీన్ని ఎట్లా కొట్లా సరి చేసుకుంటే మేలు కదా. అందుకనే సరి చేసుకుంటూ కూర్చున్నాను. మంచిదే కదా ఇది, కామెంట్ చేయండి.